ఇప్పుడు మనం ఎక్కడో యూఎస్లో ఉన్నాము, ఎక్కడో ఉన్నాము అని అయితే అనుకోవద్దు. ఎగ్జాక్ట్గా ఎప్పుడైతే మనం ఇండియాలో ఉన్నామో, అది కూడా మన యూనియన్ టెరిటరీ అయిన యానంలో అయితే ఉన్నాము. యానంలో ఉన్నటువంటి ఈ ఏరియాని అయితే పెర్రీ అంటారనమాట. ఈ కంప్లీట్ మీకు కనిపించే ఈ ఏరియానంతా కూడా పెర్రీ ఏరియా అంటారు. సో ఇక్కడ చూస్తే కనుక మనకి యూఎస్లో ఉండేటటువంటి ఈ స్టాట్యూ ఆఫ్ లిబర్టీ అంటారు కదా, ఈ స్టాట్యూ ఆఫ్ లిబర్టీని మనం బ్యాక్ సైడ్ నుంచి చూస్తున్నాం. అలాగే నేను మీకు ఫ్రంట్ సైడ్ కూడా తీసుకెళ్ళి చూపిస్తాను. అండ్ మార్నింగ్ టైం అయితే ఇప్పుడు 6-6:30 అవుతుంది. వ్యూ అయితే వేరే లెవెల్లో ఉంది. అలాగే ఇది చూస్తే కనుక జిఎంసి బాలయోగి బ్రిడ్జ్ అంటారు. నేను ఒకసారి ఫ్రంట్ కెమెరా ఆన్ చేసి క్లియర్గా చెప్తా. ఇప్పుడైతే మనం యానంలో ఉన్నటువంటి పెర్రీ అనే ఏరియాలో ఉన్నాం. దీన్ని స్టాట్యూ ఆఫ్ లిబర్టీ అంటారు, ఇది కూడా మీకు తెలిసింది. అలాగే ఇప్పుడు నేను నుంచున్న ప్లేస్ వచ్చేటప్పటికి జిఎంసి బాలయోగి బ్రిడ్జ్ అంటారు అనమాట. యాక్చువల్గా ఆయన స్పీకర్గా ఉన్నప్పుడు కట్టించినటువంటి బ్రిడ్జ్ అనమాట. అలాగే నా బ్యాక్ సైడ్ చూస్తే కనుక పెర్రీ ఉంది. అలాగే సన్ రైజ్ కూడా అవుతుంది, మీరు చూడొచ్చు. సన్ రైజ్ కూడా అవుతుంది, ఇప్పుడే సన్ రైజ్ అయితే అవుతుంది. ఈ ఏరియా అయితే కనుక మార్నింగ్ టైం చూడటానికి వేరే లెవెల్ ఎక్స్పీరియన్స్ అనమాట. అలాగే ఇక్కడ నుంచి చూస్తే మనకి భరతమాత విగ్రహం, అలాగే లాస్ట్లో ఉండేటటువంటి రెండు ఏనుగులు శివలింగం మీద వాటర్ ఫౌంటైన్ లాగా వాటర్ని వదులుతూ ఉంటే ఆ సీన్ అయితే చూడడానికి చాలా బాగుంటది. అలాగే ఇక్కడ మీరు పెర్రీని చూడొచ్చు. మార్నింగ్ టైం అట్మాస్ఫియర్ చూడండి ఎలా ఉందో yanam దగ్గర. అందరూ అనుకుంటారు కదా yanam అంటే కేవలం ఒక లిక్కర్ లేదా దీనికి మాత్రమే అని చెప్పి అనుకుంటారు, బట్ కాదనమాట. మీరు టూరిజం పరంగా కూడా yanamని చాలా మంచిగా విజిట్ చేయొచ్చు. మార్నింగ్ టైం ఇక్కడ ఉండేటటువంటి వ్యూస్ అయితే వేరే లెవెల్ అయితే ఉంటాయి. చూడండి, ఆ సన్ రైజ్ అవుతున్నప్పుడు ఆ సూర్యుడు వచ్చి అలా వాటర్లో పడుతూ ఉంటే పక్కన ఇలా స్టాట్యూ ఆఫ్ లిబర్టీ అంటే మినీ స్టాట్యూ ఆఫ్ లిబర్టీ అనొచ్చు. సో దీన్ని కాపీ చేశారు. అలాగే దీన్ని అయితే కనుక మన రిలయన్స్ ఇండస్ట్రీస్ వాళ్ళైతే దీన్ని స్పాన్సర్ చేసి ఇక్కడైతే పెట్టించారనమాట. మార్నింగ్ టైం ఈ వ్యూ చూడటానికి అంటే నా ఫేస్ అటు సైడ్ పెడితే కనుక లైటింగ్కి చాలా డార్క్నెస్గా వస్తుంది. సో మార్నింగ్ టైం ఇక్కడ ఉన్న ప్లేస్కి అయితే కనుక చాలా అంటే చాలా ఎక్కువ మంది మార్నింగ్ వాక్కి అలా వస్తూనే ఉంటారు. అండ్ అలాగే ఇంకొక విషయం ఏంటంటే వీడియో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి ఈ వీడియోపై మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి సజెషన్ లిస్ట్లో వెళ్ళడం జరుగుతుంది. అలాగే నాకు మరింత రీచ్ ఉంటుంది అనమాట. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోద్దు. అలాగే ఈ వీడియోస్ని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని అయితే లైక్ చేయడం అయితే మర్చిపోద్దు. మీరు ఇచ్చే ప్రతి లైక్, ప్రతి కామెంట్ నేను మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి అయితే నాకు చాలా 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 హెల్ప్ అవుతుంది. So don't forget. నుంచి ఒక్కసారి నేను ఈ పెర్రీ ఏరియా ఏదైతే ఉందో ఈ స్టాట్యూ ఆఫ్ లిబర్టీ ఏరియాని చూపిస్తా చూడండి, ఎంత బాగుంది నిజంగా ఈ ఏరియా అయితే.
వేరే లెవెల్ ఎక్స్పీరియన్స్ నాకైతే. నేను ఇది 4th time అనుకుంటా ఇక్కడికి యానం రావడం. బట్ ఇంత మార్నింగ్ టైం అయితే ఇలా బయటకు వచ్చింది అయితే లేదు. మీ అందరికీ ఈ బ్లాగ్లో మార్నింగ్ టైం yanam అనేది ఎలా ఉంటుంది అనేది చూపించాలని అయితే వచ్చాను. అలాగే మార్నింగ్ చూడండి, చేపల వేటకు వెళ్ళినటువంటి బోట్ అయితే బయటకు అయితే వస్తుంది. యాక్చువల్గా ఇది మీకు కనిపించేదంతా కూడా కంప్లీట్గా గోదావరిలోని గౌతమి అనే ఒక పాయ అనమాట. ఈ పాయ మీకు అలా ఫ్రంట్కి ఒక 15 to 20 kilometres వెళ్ళిన తర్వాత 15 to 20 kilometres వెళ్ళిన తర్వాత సముద్రంలో కలుస్తుంది అనమాట. ఒక పాయ ఏమో మీ అందరికీ తెలిసిందే, అంతర్వేది దగ్గర ఒక పాయ అనేది కలవడం జరుగుతుంది. అండ్ రెండో పాయ అనేటప్పటికి ఇదేనమాట, గౌతమి పాయ. ఈ పాయ మనకి ఇక్కడ నుంచి ఫ్రంట్కి కేజీ బేషన్ అంటారు కదా, రిలయన్స్ ఇండస్ట్రీస్ వాళ్ళు గ్యాస్ గట్ట నిక్షేపాలను బయటకు తెస్తారు. ఇంచుమించుగా ఆ ఏరియా దగ్గరలో మనకి సముద్రంలో అయితే కలవడం జరుగుతుంది. అలాగే నా ఫింగర్ చూసారు కదా, అటు సైడ్ గట్టు ఉంది కదా, ఆ గట్టు నుంచి ఇటు సైడ్ ఇక్కడ గట్టు ఉంది కదా, ఈ వంతెన ఏదైతే మీరు చూస్తున్నారు కదా, ఈ వంతెన ఏదైతే ఉందో, ఈ వంతెన లేనప్పుడు ఆ గట్టు నుంచి అంటే అటు సైడ్ కొంచెం అక్కడ ఏరియా దగ్గరగా ఉంటుంది అనమాట. ఆ గట్టు నుంచి ఇక్కడ వరకు మనకి రావులపాలెం లేదంటే పాలకొల్లు దగ్గర ఉంటుంది కదా, మనకి బోట్ లాగా ఉండి ఇటు నుంచి అటు జనాన్ని తీసుకెళ్తారు, అలా వెళ్ళేవారు అనమాట. అలాగే రీసెంట్గా తీసినటువంటి బెదుర్లంక అనే మూవీ కూడా అక్కడ ఒక టెంపుల్ ఉంటుంది, నైట్ వెళ్ళామన్నమాట. ఆ బెదుర్లంక అనే టెంపుల్ దగ్గర అయితే ఆ మూవీ క్లైమాక్స్ షూటింగ్ అయితే తీయడం జరిగింది. చూడండి, మనం మాట్లాడుతున్నాను, బోట్ I mean ఈ నాటు పడవ వచ్చేసింది కూడా. మార్నింగ్ టైం అయితే కనుక వ్యూస్ అయితే వేరే లెవెల్ అని చెప్పొచ్చు, నో డౌట్. ఇంకా ఇప్పుడు నేను yanamలో ఉన్నాను. ఒక 2 days trip గురించి అయితే ఇక్కడికైతే వచ్చాను. మీరు నా బ్యాక్ సైడ్ అయితే ఇక్కడ చూడొచ్చు, welcome to yanam, సుస్వాగతం yanam అని అయితే మీరు చూడొచ్చు. yanam అంటే అందరికీ తెలిసిందే, ఇది ఒక యూనియన్ టెరిటరీ, అంటే కేంద్రపాలిత ప్రాంతం అవడం వల్ల ఇక్కడ డెవలప్మెంట్ అనేది స్టేట్స్కి ఇతర స్టేట్స్తో సంబంధం లేకుండా అయితే ఉంటుంది. మీరు ఈ ఏరియాని చూడొచ్చు ఎంత పాష్గా ఉందో. అలాగే ఇదంతా కూడా నేషనల్ హైవే అనమాట. అలాగే ఇటు సైడ్ చూస్తే ఇక్కడ కూడా welcome to yanam అని చెప్పి తెలుగు ఇంగ్లీష్లో ఉంది. అక్కడ నెహ్రూ అనుకుంటా, నెహ్రూ ఉంది. అలాగే ఇటు సైడ్ చూసుకుంటే ఇందిరాగాంధీ స్టాచ్యూ అయితే ఉంది. ఈ ఏరియా ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా వీడియో అయితే స్టార్ట్ అవుతుంది. వీడియో అయితే చాలా బాగుండిపోతుంది. అలాగే yanamలో ఇప్పటివరకు మీరు చూడని అలాగే మీకు తెలియని విశేషాలు అయితే కనుక ఖచ్చితంగా ఈ ట్రిప్లో అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ ఒక హోటల్ కనపడుతుంది కదా, ఈ హోటల్ వచ్చేటప్పటికి ఇంతకుముందు ఆనంద్ రీజెన్సీ అని రాజమండ్రిలో ఒక ఆనంద్ రీజెన్సీ హోటల్ ఉంటుంది, దానికి బ్రాంచ్ హోటల్ అనమాట. బట్ తర్వాత జరిగిన కొన్ని కారణాల వల్ల అయితే దీని నేమ్ అయితే చేంజ్ చేస్తారు. ఒక్కసారి నేను మీకు ఇప్పుడు ఈ నేషనల్ హైవేకి బోత్ సైడ్స్ ఏముంటాయి, ఏం జరుగుతాయి అనేది అయితే చూపిస్తున్నాను. ఇక్కడ మీరు చూడొచ్చు, ఆ ఆనంద్ రీజెన్సీ హోటల్ అనేది ఏదైతే ఉందో ఆ హోటల్ ఆ హోటల్కి ముందు చూసారా? ఆ హోటల్కి ముందు చూసారంటే శివశక్తి వైన్స్ అని. ఇక్కడ నుంచి చూడండి మొత్తం చివరి వరకు, ఇక్కడ మీకు కొంచెం జూమ్ చేసి చూపిస్తా. టచ్ వే కనిపించేవన్నీ కూడా ఇక్కడ నుంచి చూస్తే కంప్లీట్గా ఇవన్నీ కూడా వైన్ షాప్లే. మీకు ఆ చివరి బిల్డింగ్స్ ఉన్నాయి కదా, ఆ బిల్డింగ్స్ కంటే ఇంకా ముందుకనమాట, ఇంకా ముందు వరకు కూడా మొత్తం వైన్ షాప్లే. అలాగే ఇటు సైడ్ చూసేటప్పటికి ఇదంతా కూడా ఫుడ్ సెక్షన్ అనమాట. ఇదంతా ఫుడ్ స్ట్రీట్ టైప్ ఉంటుంది. ఇటు సైడ్ మొత్తం లిక్కర్ స్ట్రీట్. అయితే నేను ఒక స్పెషల్ ప్లేస్లో అయితే ఉన్నాను. బట్ ఇక్కడ లైటింగ్ ఎక్కువ మార్నింగ్ అవడం వల్ల చర్చ్ కనబడితే నేను కనబడట్లేదు, నేను కనబడితే చర్చ్ కనబడట్లేదు. ఇక్కడ చూడండి మార్నింగ్ టైం కూడా వస్తుంది, 6:45 అని అయితే వస్తుంది. నేను బ్యాక్ కెమెరాలో ఒకసారి ఈ ఏరియాని క్లియర్గా చూపిస్తాను. నా చుట్టూ ఉన్న అన్నీ కూడా గవర్నమెంట్ ఆఫీసెస్ అనమాట. సో కొంచెం రెస్ట్రిక్టెడ్ ఏరియా కాబట్టి వీడియో అయితే ఎక్కువసేపు తీయడానికి అయితే లేదు. సో ఇవన్నీ ఒకసారి క్లియర్గా చూపిస్తా. అది యానంలో నైట్ ఈ రోడ్లో వెళ్ళేటప్పుడు ఈ చర్చ్ అయితే చాలా బాగా ఉందన్నమాట. అంటే ఇది ఓల్డెస్ట్ చర్చ్ అని కూడా ఇక్కడ నాకు యానంలో ఉన్నటువంటి ఫ్రెండ్స్ కూడా చెప్పడం జరిగింది. సో మార్నింగ్ ఏదైతే బీచ్ వ్యూ చూపించిన తర్వాత ఇటు వద్దామని అయితే అనుకున్నాను. చర్చ్ అయితే చాలా అయితే చాలా బాగుంది. ఎప్పుడైనా యానం వచ్చినప్పుడు ఈ ఏరియా, అలాగే ఈ ఏరియాని, అలాగే ఫ్రెంచ్ కాలనీ అని ఉంటుంది, ఆ ఏరియాని కూడా చూడడం అయితే మిస్ అవ్వద్దు. ఫైనల్ అయితే మనం బీచ్ ఏరియాకి వచ్చేసాం. ఇక్కడ ఉన్నటువంటి ఒక అద్భుతమైన కళాఖండాన్ని అయితే మీకు చూపిస్తున్నాను అనుకుంటున్నాను. చాలామంది వచ్చే ఉంటారు యానం, బట్ వేరే పర్పస్ మీద. నేనైతే ఎగ్జాక్ట్గా బ్లాగింగ్ పర్పస్ మీద వచ్చాను. ఇక్కడున్న గోదావరి మాత ఫోటో ఇది. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు అనమాట, ఇవన్నీ కూడా సముద్రంలోకి వెళ్ళి బయటకు వచ్చినటువంటి పడవలు. వాళ్ళు తీసుకొచ్చిన చేపలు కొనుక్కోవడానికి ఇక్కడికి వచ్చే వర్తకులు, అలాగే మనలాంటి కామన్ పీపుల్ కూడా ఇక్కడికి వచ్చి ఈ చేపలని గట్రా కొనుక్కుంటూ ఉంటారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది గోదావరిలోని ఒక పాయ అనమాట. దీన్ని గౌతమి పాయ అని అంటారు, గౌతమి అంటారు దీన్ని, గౌతమి గోదావరి అని కూడా అంటారు. ఇక్కడ నుంచి చూస్తే ఈ రెండు ఏనుగులు శివలింగానికి అభిషేకం చేస్తున్నటువంటి ఒక పిక్చర్ అయితే మీరు చూడొచ్చు. ఈవినింగ్ టైం అయితే ఆ చివర ఉన్నటువంటి ఆ తొండాల నుంచి అయితే వాటర్ ఫౌంటైన్ లాగా వచ్చి శివుని మీద నుంచి వాటర్ అయితే కిందకు వస్తుంది. చూస్తున్నారు కదా నా బ్యాక్ సైడ్ ఇక్కడ ఉన్నటువంటి శివలింగాన్ని అలాగే ఏనుగుల్ని. ఇదైతే గోదావరి. ఇక్కడ చూసేటప్పటికి ఇది ఎంట్రన్స్ అనమాట ఈ షిప్ యార్డ్లో కంటే మినీ షిప్ యార్డ్ లాంటి ఈ బోట్స్ ఉన్న ఏరియా లాంటి దానికి. అలా ఇక్కడ చూసారంటే ఒక అట్రాక్టివ్ ఏరియా అయితే మీకు కనపడుతుంది. ఒక షిప్ షేప్లో ఉన్నటువంటి హోటల్ అనమాట ఇది. ఇంతకుముందు చాలా బాగుండేది, బట్ ఇప్పుడైతే అంతగా అయితే లేదు. బట్ హోటల్ కూడా ఖాళీ చేసేస్తుంది. మనం ఇన్ని ఏరియాస్ ట్రావెల్ చేశాను కదా, ఇంత ట్రావెల్ చేసిన నాకు ఎంత పెద్ద భరతమాత విగ్రహం చూడటం అయితే కనుక ఇదే ఫస్ట్ టైమే. I mean ఇదే పెద్దదనమాట. ఇది ఇక్కడికి రావడం అయితే ఇది థర్డ్ టైమ్. బట్ ఇంత పెద్ద విగ్రహం చూడడం అయితే నిజంగా చెప్పాలన్నా కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంతకు మించి పెద్ద విగ్రహాన్ని అయితే ఇప్పటివరకు నేను చూడలేదు. అలాగే మీలో ఎవరైనా కనుక ఇంత పెద్ద భరతమాత విగ్రహం చూస్తుంటే కనుక ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో కొంచెం లైటింగ్ పడడం వల్ల అయితే మీకు కొంచెం బ్లాక్గా కనిపించవచ్చు, కానీ నార్మల్గా అయితే చాలా బాగుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మీరు ఎన్నిసార్లు yanam వచ్చారనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మీరు దూరంగా చూస్తున్నారు స్టాట్యూ ఆఫ్ లిబర్టీ అనమాట. చూడండి, ఒక చెట్టు అడ్డు వచ్చింది, తర్వాత మీకు కనిపిస్తుంది. సో నేను ఇందాక మీకు బ్యాక్ సైడ్ నుంచి చూపించాను. ఇప్పుడు ఏంటంటే ఇది ఫ్రంట్ సైడ్ స్టాట్యూ ఆఫ్ లిబర్టీని నేను మీకు కంప్లీట్గా ఫ్రంట్ సైడ్ నుంచి చూపిస్తున్నాను. ఈ వీడియో ఎలా ఉందనేది ప్రతి ఒక్కళ్ళు కామెంట్ అయితే చేయండి బాస్. ఎవరెవరైతే చూస్తున్నారో డియర్ ఫ్రెండ్స్ అండ్ సబ్స్క్రైబర్స్, మీరు ఇచ్చే ప్రతి లైక్, ప్రతి కామెంట్ మరింత మందికి ఈ వీడియో రీచ్ అవ్వడానికి అయితే హెల్ప్ అవుతుంది. ప్రస్తుతం అయితే నేను yanam బీచ్లో ఉన్నటువంటి yanam రాజీవ్ గాంధీ బీచ్లో ఉన్నటువంటి స్టాట్యూ ఆఫ్ లిబర్టీ దగ్గర అయితే ఉన్నాను. ఈవినింగ్ టైం ఇక్కడ క్రౌడ్ అయితే చాలా బాగుంటుంది. yanam వచ్చినప్పుడు ఖచ్చితంగా వేరే పర్పస్ మీద వచ్చిన వాళ్ళ గురించి అయితే నేను చెప్పట్లేదు. టూరిజం పర్పస్గా అయితే కనుక యానంలో ఫుడ్ కానీ అకామిడేషన్ కానీ చాలా బాగుంటుంది. చాలా నీట్గా ఉంటుంది. ఫుడ్ అయితే మీకు బయట ఎక్కడ కూడా అంత క్వాలిటీ ఫుడ్ మీరు బయట ఏరియాస్లో ఎలా దొరుకుతుంది, యానంలో కూడా అంతకు మించిన క్వాలిటీయస్ ఫుడ్ అయితే ఇక్కడ దొరుకుతుంది. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇవన్నీ కూడా నాటు పడవలో రిపేర్ సెక్షన్కి వచ్చిందనమాట. నా బ్యాక్ సైడ్ రిపేర్ యార్డ్ అయితే ఒకటి ఉంది. yanam వచ్చినప్పుడు చూడడానికి ప్లేసెస్ ఏం లేవనుకుంటారు, కానీ చాలా మంచి మంచి ప్లేసెస్ ఉంటాయి. మీరు పెర్రీలో ఉన్నటువంటి ఈ స్టాట్యూ ఆఫ్ లిబర్టీ కానీ, భరతమాత విగ్రహం కానీ, లేదంటే మీకు అక్కడ ఉన్నటువంటి శివలింగం దగ్గర ఫౌంటైన్ కానీ చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైం ఈ గోదావరి వ్యూ కూడా మీకు చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఎవరెవరైతే ఇంతకుముందు yanam వచ్చారో ప్రతి ఒక్కళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి.
ఇప్పుడైతే నేను యానంలో ఉన్నటువంటి స్టేట్ స్పోర్ట్స్ అకాడమీ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ ఉన్నటువంటి స్పోర్ట్స్ స్పెషాలిటీ అయితే నేనైతే ఎక్కడా చూడలేదు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. ఒక yanam లాంటి ఒక చిన్న ప్రాంతంలో లిమిటెడ్ పీపుల్ ఉండేటటువంటి ఈ ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ స్టేడియం చూసిన తర్వాత అయితే నాకైతే ఫ్యూజులు అయితే ఎగిరిపోయినాయి. ఇక్కడ ఉన్నటువంటి రన్నింగ్ ట్రాక్ అయితే చాలా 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 బాగా నచ్చింది. ఒక పక్కన క్రికెట్ ప్రాక్టీస్, ఇంకో పక్కన బాస్కెట్బాల్, హ్యాండ్బాల్, అలాగే ఏజ్తో తారతమ్యం లేకుండా చాలామంది ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ అయితే చేసుకుంటున్నారు అనమాట. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు, కొంతమంది యూత్ అయితే కనుక మార్నింగ్ టైం ఆ మ్యాచ్ బాల్తో అయితే క్రికెట్ ప్రాక్టీస్ అయితే చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళకి అన్ని రకాల స్పెషాలిటీస్ ఉన్నాయి విత్ ఫ్రీ అనమాట. ఎవరైనా వచ్చి ఇక్కడ మార్నింగ్ టైం ఏ రకమైన ఫీజు లాంటిది ఏం చెల్లించకుండా హ్యాపీగా వచ్చి ఆడుకోవచ్చు. యూనియన్ టెరిటరీస్లో ఉన్నటువంటి అవకాశాలు అనమాట ఇవన్నీ కూడా. ఎందుకంటే నార్మల్గా మనకి ఇవన్నీ కూడా తెలియదు. ఇక్కడ ఉన్నటువంటి రన్నింగ్ ట్రాక్ అయితే చాలా బాగుంది, మీరు చూడొచ్చు. అథ్లెటిక్స్ కూడా ఇక్కడ అథ్లెట్స్ ప్రాక్టీస్ చేయడం చూడొచ్చు. అలాగే అన్ని వయసుల వారు మార్నింగ్ టైం గ్రౌండ్కి రావడం, మార్నింగ్ గ్రౌండ్లో సరదాగా క్రికెట్ ఆడుకోవడం. వీళ్ళైతే రిటైర్ ఆర్మీ అలా కనపడుతున్నారు. ఏజ్ అయితే కనుక 50+. వాళ్ళు కూడా వచ్చి మార్నింగ్ టైం అయితే వాళ్ళు ప్రాక్టీస్ చేయడం అయితే నేను చూశాను. ఇదైతే నేను తీసుకున్నటువంటి హోటల్ అనమాట. ఇది హోటల్ కానీ స్టాఫ్ కానీ చాలా బాగా సపోర్ట్ చేశారు. ఆర్ఆర్ ఇన్ అని చెప్పి చాలా సింపుల్గా క్యూట్గా ఉంది. రూమ్స్ అయితే కనుక చాలా నీట్గా డీసెంట్గా మెయింటైన్ చేస్తున్నారు. అలాగే మన హోటల్ లోపలికి అడుగు పెట్టగానే ఒక పాజిటివ్ వైబ్ అనమాట. లోపలికి వెళ్ళగానే మంచి అంబియన్స్ కూడా ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా ఈ yanam వస్తే కనుక ఈ హోటల్ డీటెయిల్స్ అయితే నేను కింద ఇస్తున్నాను, కావాల్సి కనుక ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. Thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్, జై భారత్.